తిరుపతి జిల్లా రామచంద్రపురం మండలం శ్రీ బ్రహ్మశ్రీ ఆశ్రమాన్ని సందర్శించిన హిమాచల్ ప్రదేశ్ గవర్నర్ శ్రీ అష్టలక్ష్మి మహాయజ్ఞంలో పాల్గొన్న గవర్నర్ దంపతులు. హిమాచల్ ప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ శివప్రతాప్ శుక్లా కుటుంబ సమేతంగా తిరుపతి జిల్లా రామచంద్రపురం మండలంలో శ్రీ బ్రహ్మశ్రీ గురూజీ ఆశ్రమాన్ని సందర్శించి ఆశ్రమంలో విశేషంగా జరుగుతున్న శ్రీ అష్టలక్ష్మి మహాయజ్ఞ పూజల్లో పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. రామచంద్రపురం మండలం శ్రీరామపురం దగ్గర ఉన్న శ్రీ బ్రహ్మశ్రీ గురూజీ ఆశ్రమంలో శ్రీ అష్టలక్ష్మి మహాయజ్ఞం పూజా కార్యక్రమాలు ఘనంగా జరుగుతున్నాయి. రెండవ రోజు హిమాచల్ ప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ శివప్రతాప్ శుక్లా పాల్గొన్నారు. ఆశ్రమంలో ఉన్న శ్రీ లక్ష్మీనారాయణ స్వామి వారి ఆలయంలో గవర్నర్ దంపతులు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం శ్రీ బ్రహ్మశ్రీ గురూజీ ఆశీర్వాదం తీసుకున్నారు. ఈ సందర్భంగా ఆశ్రమానికి వచ్చిన గవర్నర్ దంపతులను ఆశ్రమ నిర్వాహకులు సాదర స్వాగతం పలికి స్వామివారి దర్శనం కల్పించి ఆలయ అర్చకులు తీర్థ ప్రసాదాలను అందజేశారు.
सकुटुम्बस्य परिवार सत्यं क्रियात सपुत्रिकोऽहं सपुत्रोऽहं सपरिवार समङ्गलं कुरु। शुभं भवतु, मङ्गलं भवतु। विश्वे नमः, विश्वे लक्ष्मीनारायण देवताभ्यो नमो नमः। मन्त्रार्था सकला सन्तो भोला सन्तु मनोरथां सत्तुनां बुद्धिना सन्तो मित्राणाम् उदयस्तव।
चौवाचन्दनमेव प्रयच्छ मे। कुङ्कुमं कामने दिव्यं कामने कामि सम्भवा कुङ्कुमेनार्चितो देवः मदः शान्तिं प्रयच्छ मे। भौमिति सह सूत्रान् तथा लोकान् कल्पयन्।
ఓం ప్రాణాయ
स्वाहा, अपानाय स्वाहा, व्यानाय स्वाहा, उदानाय स्वाहा, समानाय स्वाहा।
ब्रह्मणे नमः नैवेद्य।
मे त्रेधानि तदे पदं मा समूढसिपागुं सुरे स्वाहा। ॐ सर्वभूसाधिके सौम्ये लोकलज्जा निवारणे मयोपवादिते तुभ्यं वाससि प्रतिगृह्यताम्। सुजातो ज्योतिगा सहस्रमपर्वमा सदसद्भासो अग्ने विश्वरूपगुं
सं।
శ్రీవర్చస్యమాయుష్యమారోగమాధాక్షోభమానం మహీయతే ధనం ధాన్యం బహువేదలాభం సత్సంవత్సరం దీర్ఘమాయుః స్వస్తిరస్తు ఆయురస్తు దీర్ఘమాయురస్తు విశ్వే శ్రీ లక్ష్మీనారాయణ దేవతాభ్యో నమో నమః.
ఆనందకాలే బహురాజ.